karkataka రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సేవా కార్యక్రమాల పట్ల, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఇందుకు తగినటువంటి ప్రణాళికలను, ప్లాన్స్ ని మీరు వేసుకోగలుగుతారు. సందర్భానుచితంగా మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా కుటుంబ సభ్యులలో ఏర్పడుతున్నటువంటి మార్పుల్ని మీరు కట్టడి చేయగలుగుతారు. వివాదాది విషయ వ్యవహారాలకి మీరు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అయిన వాళ్ళలో సఖ్యత లేదు, ఈ కారణంగా కొన్ని సమస్యలు వస్తున్నాయి అని మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు ఈ వారం సఫలీకృతమవుతాయి. నూతన వ్యాపార ఒప్పందాలు కలిసి వస్తాయి. స్త్రీమూర్తుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీకు లభిస్తాయి. వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉండవచ్చు. వెళ్ళినటువంటి చోట పనులు పూర్తి కాక ఉట్టి చేతులతో వెనక్కి తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య నిమిత్తం కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలని తీసుకోగలుగుతారు. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు మనం పాటించాలి. కొద్దిపాటి ధనాన్ని మనం ఇన్సూరెన్స్ కట్టుకోవాలి అన్న ఆలోచనలు ముడిపడతాయి. రేపు ఏం జరిగి ఏం జరగనప్పటికీ మన బ్యాకప్ ప్లాన్ అనేది మనకు ఉండాలి. కొన్ని సందర్భాలలో మనం వ్యక్తిగతంగా చాలా దెబ్బతిన్నాము, కానీ భవిష్యత్తులో మాత్రం అలాంటి తప్పుడు నిర్ణయాలు, ఆలోచనలు మనం చెయ్యకూడదు అన్న నిమిత్తం ఆలోచనలు ఉంటాయి. అవి ఈ రోజున మంచికి దారి తీస్తాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలని కొనుగోలు చేయగలుగుతారు. వీటి భద్రత విషయంలో కూడా అత్యంత జాగ్రత్త తీసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఉండొచ్చు. అంతగా ఆదాయం చేతికి సమకూరకపోవచ్చు. దూర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి శుభవార్తని వినగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. బేరానికి పెట్టినటువంటి ఒక స్థలానికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంచి ధర వస్తుంది. అక్కడ చుట్టుపక్కల రాజకీయాల ద్వారా వస్తున్నటువంటి మార్పుల చేతన ఈ రకమైనటువంటి మంచి ఫలితాలు మనకు రాబోతున్నాయి అన్నటువంటి శుభవార్తని వినగలుగుతారు. సంతానం గురించి చింతిస్తున్నటువంటి పరిస్థితుల్లో నుండి బయట పడగలుగుతారు. వాళ్ళ భవిష్యత్తు బంగారు బాటగా మారుతుంది. మనకి ఏమాత్రం ఇబ్బందులు లేవు అన్న విధంగా ధైర్యం కలిగి ఉంటారు. వ్యాపారాది విషయ వ్యవహారాలలో స్వల్పమైనటువంటి మార్పులు మంచి లాభాలకు కారణమవుతాయి. ప్రకటనలు, ప్రచారాలని చేయగలుగుతారు. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేయించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మెడలో కౌముదిని ధరించండి. ధైర్యాన్ని, ఆకర్షణని కలిగి ఉంటారు. ఇంట్లో, వ్యాపార ప్రదేశాల్లో స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఉంచి భైరవుడి యొక్క అష్టోత్తరాన్ని పఠించండి. ప్రయోజనాలు లభిస్తాయి.